చలికి ఎండకి ఏమాత్రం భయపడక భక్తి శ్రద్ధలతో భగవంతుడిపై నమ్మకంతో అయ్యప్ప మాల ధరించిన పుంగనూరు చెందిన పలువురు భక్తులు సోమవారం ఉదయం విరుముడి కట్టుకుని శబరిమలైకి భక్తి శ్రద్ధలతో బయలుదేరి వెళ్ళారు.
స్వామి, మేము ఫస్ట్ నుండి గురుస్వామి గారు ఆ, సిద్ధి గురుస్వామితో బయలుదేరినాం. ఫస్ట్ ఆ స్వామి కొంచెము వెనక్కి పడి ఈసారి మమ్మల్ని అంతా పంపిస్తున్నాడు. ఆ స్వామి ఆశీర్వాదం వల్ల ప్రతి సంవత్సరము మేము ఇది ఐదోసారి మేము పోతా ఉన్నాము. ఆ స్వామి మమ్మల్ని మూడు సార్లు పిలుచుకోమన్నాడు. రెండు సార్లు నుండి ఆ స్వామి రావటం లేదు. ఆ స్వామి ఆశీర్వాదంతో మేము శబరిమలైకి పాదయాత్ర బయలుదేరినాము. ఇక్కడి నుండి ఫస్ట్ బయలుదేరి బైరెడ్లపల్లి, పీకోట, కుప్పము, కృష్ణగిరి, ధర్మపురి మీదుగా పోయి శబరిమల చేరుకుంటాము. ఈ సెలవంతా మాకి సుబ్రహ్మణ్య సుబ్బి స్వామి ఆశీర్వాదంతో ఈ పాదయాత్ర సాగుతున్నది. ఆయన ఆశీర్వాదంతో మేము ఈ ప్రతి సంవత్సరము చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్వామి శరణమయ్య. అందరు తీసేద్దాం.